నమస్కారం, నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని. మన ప్రీతమ నాయకులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రేపు అనగా పన్నెండవ తేదీ దర్శి నియోజకవర్గ పర్యటన కార్యక్రమానికి అన్ని మండలాలకు విచ్చేస్తున్నారు. కాబట్టి చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి. వైఎస్ రాజశేఖర్ గారికి, జగన్మోహన్ గారికి అందుబాటులో ఉండేసి పార్టీ కోసం ఎన్నో విధాలుగా కృషి చేసి పార్టీ డెవలప్మెంట్ కోసం ఎన్నో విధాలుగా పార్టీకి అందుబాటులో ఉండే వ్యక్తి మనకి ప్రకాశం జిల్లాలకు వచ్చి మన దర్శి ప్రాంతం అభివృద్ధి కోసం కృషి చేస్తారు. కాబట్టి అటువంటి మంచి వ్యక్తి మనకి ఎంపీ అభ్యర్థి నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అందరితో నాయకులతో ముఖాముఖి పరిచయ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. కాబట్టి దర్శి ఉదయాన్నే ఎనిమిది గంటలకి దర్శిలో మన ఇంటి ఆవరణలో, పొదిలి రోడ్లోని మన ఇంటి ఆవరణలో ఉదయాన్నే ఎనిమిది గంటల కార్యకర్తల సమావేశం జరుగుతుంది. దాని తర్వాత దొనకొండ పది గంటలకు జరుగుతుంది. తర్వాత కురిచేడు పన్నెండు గంటలకు జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము ముండ్లమూరులో ఆరు గంటలకి కార్యకర్తల సమావేశం జరుగుతుంది. అదేవిధంగా దాని తర్వాత ఆరు తర్వాత ఎనిమిది గంటలకి తాళ్ళూరు జరుగుతుంది. కాబట్టి అందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ, నాయకులందరూ, గ్రామ ప్రజలు కూడా వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.